కొండగట్టు అంజన్న క్షేత్రంలో పవిత్రోత్సవాలు. జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న క్షేత్రంలో దోష నివారణ కోసం నిర్వహిస్తున్న పవిత్రోత్సవాలు రెండో రోజు వైభవంగా సాగుతున్నాయి. మూడు రోజుల పాటు సాగే ఈ ఉత్సవాలు నిన్న సాయంత్రం అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఉత్సవ మూర్తులకు యాగశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు జరిపారు.
వాహన దుండగులు ఉంటే భారీగా జరిమానా విధించబడుతుంది. పరిమితికి మించి వాహన దుండగులు భారీగా జరిమానా విధించబడుతుంది.
నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. నారసింహ సహిత సీతారామచంద్ర స్వామి నమః. తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో ఎత్తైనటువంటి పర్వత ప్రాంతం పైన దట్టమైన అరణ్యంలో వేంచేసినటువంటి క్షేత్రం ఈ కొండగట్టు క్షేత్రం. అనాదిగా కూడా ఈ క్షేత్రంలో చాత్తాద శ్రీ వైష్ణవ ఆచార సాంప్రదాయంగా నిత్య నైమిత్తిక కార్యక్రమాలు కూడా నిర్వర్తించబడుతున్నాయి. ఇందులో భాగంగా స్వామివారికి వార్షికంలో అనేక ఉత్సవాలు నిర్వర్తిస్తున్నాం. అందులో ఈ పవిత్రోత్సవం ప్రధానమైనటువంటి ఉత్సవము. ఈ ఉత్సవంలో మనం పట్టు వస్త్రాలను కూడా పట్టు పవిత్రలు తీసుకొని వచ్చి మూడు రోజులు కూడా మూలమంత్ర హవనాలు, సుదర్శనం, రామాయణ భారత భాగవతాలు, వేద ఇతిహాస పురాణాలతో పారాయణాలు, మూల మూలమంత్ర హవనాలు కూడా నిర్వర్తించి ఆ పట్టుదారాలు పవిత్రీకరణ చేసి మూడవ రోజున ఆ పట్టు వస్త్రాలు పట్టు దారాలను కూడా భగవంతుడికి సమర్పణ చేస్తాం. ఆ తదంతరముగా కుంభప్రోక్షణ చేసి ఆలయ స్థానాచార్యులు, ప్రధాన అర్చకులు, అర్చక వాచక పరిచారక దేవాలయ సిబ్బందికి భక్తులకు కూడా పట్టు పవిత్రులు కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాల ప్రధాన ఉద్దేశం ఏమిటంటే సంవత్సరంలో జరిగేటువంటి తద్దోష నివారణ కొరకు, భగవంతుడి యొక్క శక్తి ఉత్పన్నత కొరకు సంవత్సరంలో మంత్రంలో కానీ, క్రియలో కానీ, భక్తిలో కానీ, ఆచారంలో కానీ, సాంప్రదాయంలో కానీ ఇలాంటి ఉత్సవాల్లో కూడా ఏవైనా లోపాలు ఉంటే తత్ లోప ప్రాయశ్చిత్తార్థం ఈ పవిత్రోత్సవం నిర్వర్తించబడుతుంది. కాబట్టి ఈ కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నారు సిబ్బంది వారు. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతి రామానుజ.